Macherla నియోజకవర్గంలోని దుర్గి మండలం జంగమేశ్వరంపాడు గ్రామంలో ఉన్నాము. ఇక్కడ జరిగినటువంటి అభివృద్ధి అలాగే సంక్షేమ పథకాల గురించి గ్రామస్తులను అడిగి తెలుసుకుందాము. మీ గ్రామంలో వైసీపీ ప్రభుత్వంలో ఎలాంటి అభివృద్ధి జరిగింది?
అభివృద్ధి బాగానే జరిగిందన్న.
ఏం జరిగింది?
అంటే పథకాలు బాగానే ఉన్నాయి. అమ్మఒడి పథకం కానీ, ఆసరా కానీ, ఈ నలభై సంవత్సరాలు కానీ అన్నీ బాగానే జరుగుతాయి. వాలంటరీ బాగుంది. ముసలి వాళ్ళకి కానీ దేనికైనా కానీ ఇళ్ళకి వచ్చి బియ్యం కానీ రైస్ కానీ పెన్షన్ కానీ అంత బాగా ఇస్తున్నారు. సచివాలయం బాధ లేదు, లంచం లేదు, పోలేదు, ఏం తీసుకోకుండా అన్ని పనులు చేసి పెడుతున్నారు ఇప్పుడు పోయినా కానీ.
తేడంటే ఆడ దిగ్గపోయి పొద్దులు ఆడ కూకొని కూకొని లంచాలు ఇచ్చి అన్నీ చేయాలిగా. ఇప్పుడు ఏది లేకుండా ఇంటికాడ కూకుంటే వచ్చి ఇస్తుండే. ఇది బాగుంటుంది, అది అటు బాగుంటుంది.
చంద్రబాబు నాయుడు అంటున్నాడు, రైతులకు నేను చాలా బాగా సంక్షేమాలు అందిస్తాను, నాకు మళ్ళీ అవకాశం ఇవ్వండి అంటున్నాడు.
ఆయన అనుకోనే చేయలే, ఇంక మళ్ళీ అనుకో ఇంకేం చేస్తాడు?
ఏం చేయాలా?
లేదా లోన్లు తీద్దింగుతాడు, తీద్దాగల ఏమిచ్చిండు? బెల్లం ఇచ్చిండు పండగ రోజు తినమని. ఈ వీళ్ళు గుడ్డిగలు కొట్టకుండా ఇచ్చిండు, ఇంక అది అని ఇచ్చింది.
సరే,
ఇంక అయ్యా మాకు ఇచ్చింది.
పథకాలు చెబితే నేను
నలభై సంవత్సరాలు డబ్బులు ఎత్తుండా, పింఛను ఎత్తుండా, అన్నీ ఎత్తుండగా.
మాట్లాడేదే నాకు.
అది
అయితే సీఎంగా ఎవరు వస్తే బాగుంటుంది? ఇక్కడ మాచర్లలో ఎవరు గెలిస్తే బాగుంటుంది?
మాకు రా మాకు రాజకీయం గెలిస్తే మంచిది.
ఓకే.
మాకు మెయిన్గా అమ్మఒడి వచ్చిందండి. అమ్మఒడి తర్వాత స్కూళ్ళల్లో కూడా ఇప్పటిదాకా చిన్నపిల్లలకి ఇంగ్లీష్ మీడియం అంటే ఎక్కడా లేదు. మనం ప్రైవేట్ సంస్థలో చదివించుకోవటమే. జగన్ వచ్చిన తర్వాత ఏంటంటే స్కూళ్ళల్లో ఇంగ్లీష్ మీడియం పెట్టినారు. ఇంట్లో పిల్లలకి ఎడ్యుకేషన్ పరంగా స్కూల్లో బాగుంది, భోజనం అంతా వసతి బాగుంది. మా ఊరు అభివృద్ధి అంటే చేయూత, వసతి క్రా కార్యక్రమాలు ఏవి పెట్టినా అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఇబ్బంది లేకుండా వచ్చింది. ముందు మెయిన్గా ముసలి వాళ్ళకైతే వృద్ధాప్య పింఛన్లు అయినా ఏ వికలాంగులు ఏ అయినా కానీ ఉదయం ఆరు టు ఏడు గంటల సమయంలో అయిపోతుంది. మా ఊర్లో ప్రతి ఒక్కరికి వచ్చినాయి అండి ఏదైనా జగన్ పెట్టిన ప్రతి ఒక్క కార్యక్రమం. నాకు నచ్చినోడు ఇంకొకడు ఉంటాడు, ఆపో అపోజిషన్ అనేది కరెక్ట్గా ఉండేది. ఆడ అంటాడు, ఇప్పుడు నేను చెప్తున్నా కదా, ఇంకోటి కాడికి పోతే టీడీపీ వాళ్ళ దగ్గర అనుకో, వాడు వాళ్ళ ఊరి గురించి మొత్తం చెప్పుకున్నారులే అంటారు. ఇవన్నీ ఫేక్ న్యూస్.
కానీ ఎలా ఉంటున్నాయి?
మాకు ప్రతి ఒక్క పథకం మటుకు సూపర్గా ఉందండి జగన్ పెట్టింది. అమ్మఒడి కానీ, చేయూత, ఆటో వాళ్ళకి కానీ, టైలరింగ్ వాళ్ళకి కానీ, మంగళ షాప్ వాళ్ళు అన్నిటికీ కులం మత ప్రాంతం ఏ భేదాలు లేకుండా అన్ని పథకాలు వస్తున్నాయండి మా ఊర్లో. మా ఊర్లే కాదు ఎక్కడైనా కానీ వస్తూనే ఉన్నాయి, ఇబ్బంది లేకుండా. ఆడ ఆ కులం ఈ కులం చూసేది ఏం లేదు. జగన్ వర్గీయులు, జగన్ పార్టీ తరఫున ఎవరికి లేదు. టీడీపీ వాళ్ళకి కూడా వచ్చినాయి, టీడీపీ వాళ్ళకి కూడా చాలా మందికి అందరికి వచ్చినాయి. కానీ కొంతమంది ఏంటంటే మేము ఆ పార్టీ ఎందుకు పెట్టుకోవాలని పెట్టుకున్న వాళ్ళకే కానీ పెట్టుకున్న వాళ్ళకి టీడీపీ వాళ్ళకి కూడా వచ్చింది.
ఇప్పుడు ఇక్కడ వచ్చేసరికి లోకల్లో బ్రహ్మారెడ్డి గారు ఒక పక్క, రామకృష్ణారెడ్డి గారు ఒక పక్క, ఎవరికి ఓటేస్తే మంచిది, ఎందుకు?
బ్రహ్మారెడ్డి గారు అంటే ఇప్పుడు దాకా ఆయన స్థానికంగా లేడు, ఇవాళ వచ్చిండు, రేపు ఎటు పోతాడో తెలియదు. మాకు రామకృష్ణారెడ్డి స్థానిక ఎమ్మెల్యే. మాకు ఇవాళ ఉంటే ఇప్పుడు చిన్న పిల్లగాడి పోయిన అన్న మాకు ఆ పని కావాలంటే పోండ్రా పోయి చేసి పెడదా అని చేస్తుండ్రు. ఆయన ఇవాళ ఉంటాడు, రేపు పోతాడు, తెలియదు. ముందు నేను మాకు రామకృష్ణారెడ్డి గారే గెలుస్తుడు, గెలుస్తుడు కూడా ఆయన.
రైతులకి రాజశేఖర రెడ్డి గారు చేసిండు. ఆయన పోయినాక ఏం చేసిండు?
ఏ
ఆయన ఆయన కూడా యాభై వేలు లోన్ అంటే మా ఊరికి సొసైటీలో కోటి రూపాయలు పోయినాయి, స్టేట్ బ్యాంకులో కోటి రూపాయలు పోయినాయి. ఎట్లా పోయినాయి అంటే అయ్యే బొక్కులు ఈ బ్యాంకులో పెట్టి ఆ బ్యాంకులో పెట్టి తెచ్చి ఇప్పించింది కూడా నేనే. మరి ఇట్లా చేసిన వాళ్ళు ఎవరు ఉండరు. ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు అని కట్టి సోదరులు కూడా మట్టి మిద్దలు మొత్తం మట్టి మిద్దలు మా ఊర్లో మట్టి మిద్దలు మొత్తం పడదెంకొని ఒక్కొక్కళ్ళు రెండు పేర్లు పెట్టి లోగిలి కొట్టుకున్నారు. టీడీపీ అని చేయలేదు, కాంగ్రెస్ అని చేయలేదు, ఏం చేయలేదు. అట్లా చే ఇట్లా చేసిన వాళ్ళు ఎవరు లేరండి, ఏ ముఖ్యమంత్రి లేరు. ఇంతకుముందు చే ముఖ్యమంత్రి చేసినప్పుడు చేయలేకపోయిండు, మళ్ళీ ఇప్పుడు చేస్తాడని నమ్మకం ఏముంది? నమ్మకం ఉందా?
అబద్ధాలకే చాలా చెబుతాడు
ముందు చేస్తున్నాడు కదా, చేసినప్పుడే ఉన్నప్పుడే చేయలేకపోయిండు, ఇప్పుడేం చేస్తాడు?
సో చంద్రబాబు వస్తే ఏమైంది?
వస్తే ఏమైందంటే కరువు కరువు వచ్చింది, కరువు వచ్చింది.
వానుకోకూడదు.
ఆయన ఉన్నప్పుడు ఈ దిగ్గులో పోయి బరిగొడ్డ పోయి మొక్కజొన్న సొప్పు మేపును, గడ్డి లేక, కాలువలు లేక, నీళ్ళు లేక, నీళ్ళు లేకపోయి కూడా బండ్లు కట్టి నేనే ట్రాక్టర్ పెట్టి కూడా దోలే. వర్షాలు పడవు. ఏడు వర్షాలు తక్కువలో ఉన్నా కూడా కొంత కాలువ నీళ్ళు ఎట్లా పైన పడో పైన పడో తాగునీటికైనా ఉపయోగిస్తున్నామండి. నీళ్ళ కరువు ఈ కాలం వచ్చిందంటే నీళ్ళతోనే పని.
నిజమేనా అంటవా నువ్వు చెప్పేది?
నిజమే, ఇంతకు ముందు రాబట్టి చదువుతుంది. పార్టీకి దీనికి సంబంధమే లేదండి. లేకపోతే కొంతమంది నా పార్టీ నీ పార్టీ అంటారు, కానీ మంచి చేసిన మంచి చేసినాడు అనాలా. అప్పుడు రామారావు చేసిండు కొద్దిగా గొప్ప, ఆయన పోయినాక వీళ్ళు చేసిండు. ఈయనేం చేసిండు?
ఎవరు ఆయన?
చంద్రబాబు నాయుడు ఏం చేసిండు ఆయన?
సో రేపు ముఖ్యమంత్రిగా ఎవరు గెలిస్తే బాగుంటుంది? ఇక్కడ మాచర్లలో ఎవరు గెలిస్తే బాగుంటుంది?
మాచర్లో పిన్నెల్లు అంటే ఇప్పటి నుంచి కాదండి, వాడిని గెలవని కాంగ్రెస్ ప్రభుత్వం ఉండకా నుంచి కూడా ఇంతకుముందు రిగ్గింగులు చేసేటప్పుడు కూడా వాళ్ళు తట్టుకోగలిగి ఈ మాచర్లో ఉండగలిగిన వాళ్ళు అంత మాత్రం వాళ్ళు ఎవరు లేరండి. ఇంతకుముందు ఈ ఊర్లోనే రిగ్గింగ్ చేసే చాలా మంది, అట్లా చేసినప్పుడు కూడా తట్టుకోగలిగిన వాళ్ళు వాళ్ళే, ఆ కుటుంబమే.
బ్రహ్మారెడ్డి అంటున్నాడు ఇక్కడ అరాచకం జరుగుతుంది, నేను వస్తే శాంతి పరిపాలన చేస్తా, మార్పు తీసుకొస్తా అని అంటున్నాడు.
ఏ ఏం చేసుకొస్తాడు? ఏడుగురు ఇక్కడే మాటలు అయిపోయినండి ఎలబోజు కాదు.
ఆ దెబ్బ దెబ్బ తిట్టుకోలేకపోయిండు పాపం ఆయన కూడా. ఆ కేసులు ఆ కేసులని కేసులని మళ్ళీ ఎవరు ఉండేవాళ్ళు లేక ఆయన అయితే కరెక్ట్ ఉండగలుగుతున్నానని ఉంచిండ్రు.
ఏం జరిగింది అసలు అప్పుడు?
అప్పుడేముందండి, ఏడుగురు మా మటలు జరిగాదండి.
ఉమ్.
వాళ్ళమ్మ ఎమ్మెల్యే గారు చేసింది, దుర్గమ్మ గారు అని అప్పుడు ఎమ్మెల్యే చేసింది.
ఉమ్.
ఆ టయాన ఏడుగురు ఇక్కడే ఎలబోటి కానీ
ఉమ్.
ఏడు మటలు జరిగి.
మరి ఆయనే ఇప్పుడు శాంతి చేస్తా అంటున్నాడు ఏంది?
ఈ శాంతి ఏం చేస్తాడండి? ఆమె ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడే చేయలేకపోయిండు ఇవే గొడవలలో. మళ్ళీ అట్టట్నా మా గుంటూరుకి వెళ్ళి హైదరాబాద్ అటు పోయి అట్టట్నా తట్టుకోగలిగి ఎవరు ఉండేవాళ్ళు లేరనే ఆయన పెట్టిండ్రు. ఆయన ఇంతకుముందు చేసిండు కాబట్టి జనం నమ్మలేకపోతాను.
సో ఎవరు గెలిస్తే బాగుంటుంది ఫైనల్గా?
ఇది రామకృష్ణారెడ్డి గెలిచింది బాగుంటుంది. బాగుంటుందంటే తావరంలో పసిపిల్లగాడు పోయినా ఇంటి పక్కన ఇంటి ఊర్లో ఉన్నట్టే ఉంటాడు. వీళ్ళు ఎవరు వచ్చినా నాలుగు రోజులు ఉంటుండ్రి, ఎటు పోతారో తెలియదు. మొన్నటిదాకా ఆయన ఏం చేసిండు,
అంజిరెడ్డి చలమారెడ్డి.
అంజిరెడ్డి కాదు చలమారెడ్డి, చలమారెడ్డి కూడా ఇలా వీళ్ళ అమ్మటి తిరిగినోడే చేసినోడే అన్ని చేసి కూడా ఆయన కూడా మళ్ళీ ఆ గూట్లోకి పోయిండుగా.
ఉమ్.
రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత మా ఊరు డెబ్బై సంవత్సరాల నుంచి గంగమ్మ స్వామి గుడి పట్టించుకున్న లేరు టీడీపీ ప్రభుత్వంలో. అంతకుముందు మా తాతల నుంచి మా ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత డెబ్బై సంవత్సరాలు కట్టించిన గుడి ఇప్పుడు గంగమ్మ స్వామి గుడి కానీ, మా పోలేరమ్మ స్వామి గుడి కానీ, బొడ్రాయి కానీ ఇవన్నీ అభివృద్ధి చేయడం జరిగింది.
బొడ్రా కానీ
తర్వాత సీసీ రోడ్లు కానీ, నాడు నేడు కింద స్కూళ్ళు కానీ, పిల్లలకి బట్టలు కానీ, బుక్స్ కానీ, ఇళ్ల స్థలాలు కానీ, ఇంత చిన్న ఊర్లో కూడా దాదాపు ఒక యాభై ఇళ్ళు స్థలాలు ఇచ్చారు.
ఇల్లు స్థలం కానీ పింఛను కానీ.
పింఛన్లు కానీ, ఎప్పుడు లేని వాళ్ళు టీడీపీ గవర్నమెంట్లో పింఛన్లు లేని వాళ్ళు కూడా ఇప్పుడు పింఛన్లు పెట్టిచ్చేస్తున్నాము. వాలంటీర్ల ద్వారా ఆరు గంటలకే ఇచ్చేస్తున్నారు. ఇక్కడ రేషన్ బియ్యం కానీ, అమ్మఒడి కానీ, ఆసరా కానీ, ఆటో వాహనమిత్ర కానీ ఇలాంటివన్నీ మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలోనే జరుగుతున్నాయి. ఇక్కడ
సో ఎందుకని
బ్రహ్మారెడ్డి గారు ఏడ గెలుస్తారండి? ఆయన రెండు సంవత్సరాల కింద వచ్చిండు. మా ఎమ్మెల్యే గారు అంటే ఇప్పుడు దాదాపు నాలుగు సార్లు నాలుగు సార్లు గెలిచారు. ఇప్పుడు ఐదోసారి కూడా గెలవబోతున్నారు. బ్రహ్మారెడ్డి గారు రెండు సంవత్సరాల కింద వచ్చారు. ఆయన వచ్చిన కాంచి ఎక్కడ పెట్టినా కానీ గొడవలే, ఎక్కడ పెట్టినా కానీ గొడవలే. అంతకుముందు మా ఊర్లో ప్రశాంతంగా ఉన్నాం మేము మూడు సంవత్సరాలు. అతను వచ్చిన కాంచి మాకు గొడవలే, అతను వచ్చిన కాంచి గొడవలు. అతను ఏడగెళ్తుడు? మా ఊరు ఒక్కసాటే కాదు, మన మన మాచర్ల నియోజకవర్గంలో ప్రతిసాట అతను వచ్చిన కాంచి ఫ్యాక్షన్ మళ్ళీ రేపించిండు.
అంటే
ఎమ్మెల్యే గారు మూడు సంవత్సరాలు బాగుంది, అతను వచ్చిన కాంచి బాగా మళ్ళీ ఫ్యాక్షన్ రేపి మా ఎమ్మెల్యే గారు మేము రుద్దుతుండ్రు. అలాంటి
శాంతి పరిపాలన చేస్తా అని అంటున్నాడు కదా.
శాంతి పరిపాలన ఆయన ఇల్లు కట్టించుకున్నా ఏది కట్టించుకున్నా రేపు మళ్ళీ ఓడిపోంగలోనే మళ్ళీ గుంటూరు హైదరాబాద్ వాళ్ళ అన్నకాడికో పోతాడు. ఏడున్న జనాన్ని వదిలేస్తాడు. ఇప్పుడు దాకా తిరిగిన జనం మొత్తం ఏరుపుకోలేరు.
వాళ్ళకి తెలియదు ఓడిపోతారని. ఓడిపోతే మళ్ళీ పోతాడు. ఏముంది, మా ఎమ్మెల్యే గారు మేము ఇప్పుడు నైట్ పన్నెండు గంటలకు పోయినా కానీ అన్న అంటే చాలు, ఏందిరా అంటాడు. వాళ్ళు అట్ట కాదుగా. మళ్ళీ మా ఎమ్మెల్యే గారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు గెలిపించుకుంటాం. అలాగే మళ్ళీ మా ఎంపీ మా కులవృత్తుడైన అనిల్ కుమార్ యాదవ్ గారిని గెలిపించుకుంటాం. పైన జగన్ అన్న సీఎం చేసుకుంటాం.